సరస్వతి పవర్ ల్యాండ్ వివాదాలపై ఏదైతే హైదరాబాద్ ఎన్సీఎల్టీ తీర్పిచ్చిందో అది చట్ట విరుద్ధమని దాన్ని సవాల్ చేస్తూ చెన్నై ఎన్సీఎల్టీలో అప్పీల్ దాఖలు చేశారు విజయమ్మ. మరి విజయమ్మ తన ఆవేదనను కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రైవేటు వ్యక్తిగత వివాదాలపై కార్పొరేట్ రంగుపులిమి అక్రమంగా రాజకీయ లబ్ధి పొందుతున్నారంటూ జగన్ పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, ఒక తల్లి తన కొడుకు పైన ఆవేదన చూపడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
సరస్వతి పవర్ ల్యాండ్ ఇష్యూస్ పైన ఏదైతే హైదరాబాద్ ఎన్సీఎల్టీ తీర్పిచ్చిందో అది చట్టవిరుద్ధమని చెన్నై ఎన్సీఎల్టీని అప్రోచ్ అయ్యారు విజయమ్మ. మరి ఇక్కడ తన కొడుకు పైన తానే ఎటువంటి వ్యాఖ్యలు చేశారంటే అక్రమంగా రాజకీయ లబ్ధి పొందుతున్నాడు, ప్రైవేటు వ్యక్తిగత వివాదాన్ని అడ్డుపెట్టుకుని తమ ప్రతిష్టను దెబ్బతీసి మరీ లబ్ధి పొందుతున్నారంటూ విజయమ్మ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. మరి ఈ కామెంట్స్ని ఏ విధంగా చూడాలంటారు? రాజకీయం కోసం తల్లిని చెల్లిని కూడా కోర్టుకు లాగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అంటారు. ఇప్పుడు మరి తల్లి చేస్తున్నటువంటి కామెంట్స్ జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ షర్మిలకి గిఫ్ట్ డీడ్ ద్వారా ఆస్తి సంక్రమించింది అనేది ఇక్కడ వాదన. అయితే గిఫ్ట్ డీడ్ అనేది చట్ట ప్రకారం చెల్లుబాటే. అయితే దీన్ని చట్టపరంగా చెల్లుబాటు అయ్యే విషయాన్ని మళ్ళీ తిరిగి తను మళ్ళీ వెనక్కి తీసుకునే అవకాశం కూడా ఆయన పరిశీలనలో ఉంది. అంటే వీళ్ళిద్దరి మధ్యన రాజకీయంగా వైరుధ్యాలు, కుటుంబపరంగా వైరుధ్యాలు రావటం వల్ల జగన్మోహన్ రెడ్డి షర్మిల మధ్యన ఇద్దరి మధ్యన బెడిసికొట్టిన ఈ వ్యవహారాలు, మధ్యలో ఉన్న తల్లి, ఆ తల్లి ఇద్దరు బిడ్డలను చక్కదిద్దుకోలేని పరిస్థితి, ఒక రకంగా రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి పతనపు అంచులో ఉండటం, అలాగే షర్మిల కూడా ఏదో ముక్కుతా మూలుగుతా ఉన్న కాంగ్రెస్లో ఉండి తన రాజకీయ పరిస్థితిని చక్కదిద్దుకునే ప్రయత్నం చేయటం, ఇలా కుటుంబంగా రాజకీయ పరంగా వాళ్ళ ఇబ్బందులు ఏవో వాళ్ళు పడుతున్నారు. ఇక్కడ ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం అనేది ఆరోపణగా చెప్తున్న విజయమ్మ గారికి అర్థం కావాల్సింది ఏంటంటే ఇక్కడ రాజకీయ లబ్ధి అనేది ఇద్దరికీ లేదు. ఎందుకంటే ఇది దొంగ సొమ్ము, నిజం చెప్పాలంటే దోచుకున్న సొమ్ము. ఈ 1,00,000 కోట్లు ఏది కష్టపడి చెమటోడ్చి వీళ్ళు కింద స్థాయి నుంచి అట్టడుగు నుంచి వాళ్ళు ఒక్కొక్క మెట్టు మెట్టు ఎత్తుక్కుంటా వచ్చిన సందర్భం కాదు ఇది. అడ్డగాలుగా దోచుకున్న సందర్భమే ఉంది ఇక్కడ. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజున 1,00,000 కోట్లు దోచుకున్నాడు అనేది ప్రజలందరికీ తెలిసిన విషయం. ఏముంది ఇంకా కుటుంబ గౌరవం అక్కడ ప్రజలకు తెలిసిన విషయమే. ఈ జగన్ ఏం చేశాడో జగన్కి తెలుసు. ఆ విధంగా అతను అక్రమ ఆస్తి ఎలా వచ్చింది, 2,000 కోట్లు దోచుకున్నాడని ఇప్పుడు కేసులు ఇప్పుడు ఆల్రెడీ ఎదుర్కొంటున్నాడు, బెయిల్ మీద ఉన్నాడు. సో ఎక్కడి నుంచి ఉంటుంది ఇంక పరువు అంటే? పరువు అంటే ఇదేనా? అంటే ఇలా దోచుకోవడం పరువు కాదు కదా. సో ఏదైతే మొత్తానికి దోచుకున్నారు సొమ్ము, ఆ దోచుకున్న సొమ్ములో వాటాలు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుని వాటాలు తెక్క వచ్చిన గొడవలు ఇవి. దీంట్లో మళ్ళీ ఈవిడ రాజకీయ లబ్ధి అంటుంది. రాజకీయ లబ్ధి అంటే ఇప్పుడు ఈవిడ ఉద్దేశం ఏంటంటే అంటే జగన్ ఏమనుకుంటున్నాడు అనుకుని మనం ఆలోచించాల్సి వస్తే, ఇవాళ రాజకీయంగా ఎదుర్కొంటున్న ఒక విమర్శ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని రోడ్డున పడేశాడు, వీధిన పడేశాడు, వాళ్ళకి ఇస్తానన్నది వాళ్ళకి ఇచ్చిన ఏదైతే గిఫ్ట్ డీడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా మళ్ళీ తిరిగి అక్రమంగా సంపాదించడమే కాకుండా అక్రమంగా మళ్ళీ తిరిగి తను తిరిగి పొందాలనుకుంటున్నాడు, దాని విషయంలోనే కోర్టుకు వెళ్తున్నాడు అనేది ఉంది. సో ఇక్కడ ఏంటంటే రాజకీయంగా అతను ఏవైతే ఎదుర్కొంటున్నాడో తల్లిని చెల్లిని రోడ్డున వదిలేశాడని, దాన్ని అది కాదు, నేను తిరిగి ఇది గెలవటం వల్ల, అంటే ఈ కోర్టులో కేసుని గెలవటం వల్ల నా ఆస్తి నేను తిరిగి దక్కించుకుంటున్నాను, ఇది అక్రమంగా నేను వాళ్ళు ఏం నెట్టేయలేదు, వాళ్ళకి ఏం అన్యాయం చేయలేదు అనేది ఒక మెసేజ్ని పంపాలనేది అతని ఉద్దేశం. కానీ ఇది ఇప్పటికే అందరికీ తెలుసు ప్రజలకి. ఒకవేళ వాళ్ళు రోడ్డు మీద పడేసినా లేదు పంచుకున్నా మొత్తంగా అయితే ఇది దొంగ సొమ్ము, ఇది క్లియర్.
అంటే ఇప్పుడు తల్లిని ఏదైతే ప్రతిపక్షాలు తల్లిని చెల్లిని గెంటేశాయని చెప్పి చెప్తున్నారో, సో వాళ్ళే మోసం చేశారు అనే ఉద్దేశం రావడానికి కోసమే ఇటువంటి కేసులు పెడుతున్నారంటారా జగన్మోహన్ రెడ్డి?
కేసుల వల్ల రాజకీయ లబ్ధి వస్తుంది అని వీడు అంటున్నారు. అదే అంటున్నారు, రాజకీయ లబ్ధి అనేది లేదు ఇక్కడ. రాజకీయంగా వాళ్ళు ఎప్పుడో సెల్ఫ్ గోల్ చేసుకున్నారు ఈ విషయంలో. ఇద్దరు ఎప్పుడైతే రోడ్డు ఎక్కారో, రోడ్డు ఎక్కిన తర్వాత ఆస్తుల వివాదంలో అప్పటికే పబ్లిక్కి పూర్తిగా అర్థమైంది ఈ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఏ విధంగా అక్రమార్జన వల్ల వచ్చింది, ఏ విధంగా వీళ్ళు పంచుకోవాలనుకుని చూశారు. ఇక నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి వాదన ఎలా ఉంటుందంటే, ఇది నా అంతటి నేను దోచుకున్న సొమ్ము, దోచుకున్న సొమ్మును వాటా అడిగితే ఎలా అని ఎలా ఉంది ఇక్కడ నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఒక దొంగ, ఒక ఏదో పాత రోజుల్లో కథ ఉంది, ఇక్కడ చచ్చిపోయిన తర్వాత స్వర్గానికి నరకానికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఎవరు మంచి చెడ్డ, ఇప్పుడు అన్యాయం చేసి దొంగతనం చేసుకొచ్చి మనుషులు చంపి సంపాదించిన డబ్బుతో తీసుకొచ్చి వంట ఇస్తే భార్య వంట చేసి ఇచ్చింది. అయితే ఇద్దరిలో ఎవరు మరి దీన్ని ఆ పాపాన్ని ఎదుర్కోవాలంటే, నీ పాపంలో నాకేం సంబంధం ఉంది, నువ్వు తీసుకొచ్చింది వండి తింటంలో సమానంగా తింటాను చెప్తే అనేలాగా ఒక కథ పాత రోజుల్లో ఉండేది. అలాగా దోచుకున్న సొమ్ము దొంగ ఎవడైతే దోచుకున్నాడో వాడిదే ఆ పాపం, కానీ వాటాలు వేసుకున్నాడో పాపం కాదు అన్నట్టుగా ఉందన్నమాట ఇక్కడ కూడా. సో ఓవరాల్గా ఇక్కడ ఏంటంటే షర్మిల ఇక్కడ దోచుకున్న సొమ్ములో, అంటే అతను ఏంటంటే నేను దోచుకున్నాను కాబట్టి నీకు ఆ వాటాలు ఎందుకు ఇవ్వాలనేటట్టుగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నావు కాబట్టి ఆ దోపిడీలో నాకు వాటా ఉందనేది షర్మిల.
ఒక కోర్టులో తీర్పు తనకు అనుకూలంగా రాకపోయినా మరో కోర్టుకి ఎక్కారు విజయమ్మ గారు. అంటే ఆ తల్లి ఆవేదనను ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అంటే కొడుకు పైన ఎందుకు అంత వ్యతిరేకత కలుగుతుంది తనకి?
వ్యతిరేకత లేదు ఇక్కడ, అనుకూలత లేదు ఇద్దరి మధ్యన. అంటే ఒక రకంగా తనే అంటుంది, ఇద్దరి మధ్యన ఇద్దరు నా బిడ్డలు కావటం వల్ల నేను మానసికంగా వేదనకు గురవుతున్నానని చెప్తుంది. అయితే వీళ్ళిద్దరి మధ్యన రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఇప్పట్లో మరి కలిసి ముందుకెళ్ళే అవకాశం లేదు. దానివల్ల ఈ కోర్టులో ఈ కేసు తేలే వరకు కూడా వీళ్ళిద్దరు పోరాటం మధ్యన నడుస్తూనే ఉంటుంది, రాజకీయంగా నడుస్తుంది, వ్యక్తిగతంగా కూడా నడుస్తుంది, అందులో సందేహం లేదు.
ఇటీవల రాజశేఖర్ రెడ్డి వర్ధంతి రోజు కూడా విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళబోయారు. అయినా సరే ఆయన ఆప్యాయంగా పలకరించిన తీరు కానివ్వండి అసలు కనిపించలేదు. ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ అంటి ముట్టనట్టుగా ఉన్న వ్యవహారాలను అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఈ సంబంధాలన్నీ కూడా అంతంత మాత్రంగా ఉన్నాయి. ఎవరికి ఎవరికి మధ్యన సరైన సంబంధాలు లేవు. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళే ఎవరి ప్రయోజనం కోసం వాళ్ళు ఆలోచించుకుంటున్నారన్న సందర్భం కనిపిస్తుంది అక్కడ. ప్రజలకు కూడా అదే అర్థమవుతుంది కూడా.
ఇప్పుడు కోర్టులో కొడుకుపైన యుద్ధం చేస్తూనే అటు రాజకీయంలో కూడా తన మనవడిని రంగప్రవేశం చేయించింది విజయమ్మ అని కథనాలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేం చెప్తారు?
ఆవిడ బ్లెస్సింగ్స్తోనే ఆ రోజున షర్మిలతో పాటు మార్కెట్ యార్డ్కి ఏదైతే ఉందో వెళ్ళి అక్కడ షర్మిల ప్రెస్ మీట్లో మాట్లాడింది. తర్వాత కొడుకు రాజకీయాల్లోకి రాబోతున్నాడు అన్న విషయాన్ని కూడా ఇండైరెక్ట్గా ఆవిడ అక్కడ మాట్లాడటం జరిగింది. సో ఏదేమైనా రాబోయే రోజుల్లో రాజారెడ్డి వారసుడిగా, రాజశేఖర రెడ్డి మనవడిగా ఈ విధంగా మళ్ళీ తిరిగి ఆ రాజారెడ్డి పేరు పెట్టుకోవటంలోనే తను నాకు రాజశేఖర రెడ్డి వారసుడు నా బిడ్డ అనేది షర్మిల ప్రకటన చేసుకుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి తన రాజకీయ వారసత్వాన్ని తన బిడ్డ ద్వారా మరి ప్రజల్లో తీసుకెళ్ళి తన బిడ్డకు రాజకీయ గమ్యాన్ని మరి వాళ్ళ తనే నిర్దేశించిందని చెప్పుకోవచ్చు. ఆ రకంగా రాబోయే రోజుల్లో రాజారెడ్డిని మరి రాజకీయంగా ముందుకు తీసుకొచ్చి తెర ముందుకి మరి అవసరమైతే తెలుగుదేశంతో కానీ అటు పక్కన వైసీపీతో కానీ కాంగ్రెస్ పక్షాల నుండి పోరాడాలనే ఉద్దేశంగా ఆవిడ కనిపిస్తూ ఉంది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.